ప్రకృతిమాత వడిలో మనము మరియు సమస్త జీవరాశులు జీవిస్తున్నాము. కానీ కొంతమంది స్వార్థపరులు ఆ విషయాన్ని గ్రహించకుండా ప్రకృతి మాతకు ఎన్నో రకాలుగా హాని తలపెడుతూనే ఉన్నారు మరియు హాని చేస్తూనే ఉన్నారు. ఇది మానుకోవాలి. ప్రకృతి మాత మనకు ప్రసాదించిన వృక్ష సంపదను తప్పకుండా ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి. చెట్టు మనకు నీడనిస్తుంది, ఫలాల్ని ఇస్తుంది మరియు పంటలకు నీరునిస్తుంది. తద్వారా మన ఆహారాన్ని మనం పండించుకుంటాము. మన మనుగడకు ఇదే కారణమని గుర్తుంచుకోండి. ఇది తెలుసుకోండి, చెట్లే మనకు త్రాగటానికి నీరునిస్తున్నవని. ఇక మరీ మరీ గుర్తుంచుకోవలసినది, ఈ చెట్లే లేకపోతే మనకు వర్షాలేవి, నీరేది, మనకు మరియు ఇతర జీవరాశులకు ఉనికి ఎక్కడా? ఎప్పుడూ మీరు గుర్తు ఉంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మంచి, చెడు అనే ఈ రెండు ఒకదాని వెంటొకటి ఉంటాయి. మీరు మంచిని ఎంచుకుని మంచినే ఆచరిస్తే మంచే జరుగుతుంది, లేదా చెడ్డను ఎంచుకుని చెడ్డ చేస్తుంటే మరి చెడ్డే నీకు ఎదురవుతుంది. అందువల్ల అప్రమత్తము చాలా అవసరం.